యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. బాగున్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? ఈరోజు శుభ శుక్రవారం. శుభ శుక్రవారం అనగానే మనం ఉపవాసాలు చేస్తుంటాం. క్రీస్తు శిలువపై పలికిన ఏడు మాటల గురించి మనం ధ్యానిస్తూ ఉంటాం. కానీ ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఆ శిలువ యాగానికి ప్రాముఖ్యమైన కారణం, ఆ శిలువలో మన కొరకు బలియాగంగా అర్పింపబడడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం తెలుసా? ఆయన ప్రేమ మన పట్ల. ఆ ప్రేమను బట్టే మన పాపాన్ని ఆయన భరించారు, మోసారు, బలియాగంగా అర్పింపబడ్డారు. మన జీవితాల్లో దేవుని ప్రేమను అర్థం చేసుకొని ఏ ప్రేమనైతే మన పట్ల ఆయన చాటి చెప్పారో, ఏ ప్రేమనైతే మన జీవితాల్లో కుమ్మరించారో ఆ ప్రేమని అనేకులకి పంచుతున్నామా? ఆ ప్రేమ కలిగిన దేవుడు వలె మనం జీవిస్తున్నామా? అలా జీవించాలి అని అంటే ఒకే మార్గం, అది యేసు ప్రభువారి మార్గం. ఆ మార్గంలో మనం జీవించాలి అని అంటే ఈ గొప్ప సత్యాన్ని తెలుసుకొని రక్షణ పొందాలి. రక్షణ పొందాలి అంటే రక్షణ సువార్త వినాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులైన ప్రభాకర్ అంకుల్ గారు, ప్రసన్న ఆంటీ గారిని బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వారు జగడగుంటిపాలెం, తెనాలి, గుంటూరు డిస్టిక్ వాస్తవ్యులు. అంకుల్ గారు, ఆంటీ గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ఈరోజు మా జీవితాల్లో ప్రేమ లేకుండా ప్రభా అనేకులు జీవిస్తున్నారు. మనుషులున్నా ప్రేమ లేదు, వివాహమైన ప్రేమ లేదు ప్రభా. కానీ పాపం చేసిన మీరు ప్రేమించి ఈ లోకంలోకి వచ్చారు. పాపులుగా బ్రతికి జీవిస్తున్నప్పటికీ, మీకు వ్యతిరేకంగా జీవిస్తున్నప్పటికీ మీరు చూపెట్టే ప్రేమ ప్రభా అది విలువ కట్టలేనిది ప్రభా. ఆ ప్రేమను బట్టి మీరు సిలువలో బలియాగంగా అర్పింపబడ్డప్పటికీ ప్రభా, ఈరోజు మా జీవితాల్లో ఆ ప్రేమను మేము గుర్తించకుండా జీవిస్తున్నాం. కానీ ప్రభా, ఈ కుటుంబం ప్రేమని రుచి చూచి, ఈ ప్రేమ అనేకులు రుచి చూడాలని కలిగిన ఒక సదుద్దేశాన్ని బట్టి ప్రభా యేసు అనుచరుల పరిచర్యని ఎంతో బలంగా ప్రోత్సహిస్తున్నారు. ప్రభాకర్ అంకుల్ గారిని, ప్రసన్న ఆంటీ గారిని మీరు నిండుగా మెండుగా దీవించండి. దేవుని ప్రేమ ఎంత గొప్పది. మనుషులు మారినా, మనస్తత్వాలు మారిన ప్రభా, దేవుని ప్రేమ ఎన్నడూ మారదని వారు రుచి చూచి అనేకులకు తెలియజేసేటట్టు చేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
అంకుల్ ప్రభాకర్ అంకుల్ గారిని, ప్రసన్న ఆంటీ గారిని, వారి బిడ్డలు అనుషరాన్ని తన కుటుంబం కొరకై, అక్షయ్ భవిష్యత్తు కొరకై, బిజినెస్ అభివృద్ధి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. మీరు సహాయపడండి. అనుషమ్మ కుటుంబం కొరకే ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని తండ్రి మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నెరవేర్చి బలపరిచి దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి ప్రభువా మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అదేవిధంగా ప్రభువా ఆజ్ఞ, మీ శత్రువులను ప్రేమించుడి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం. సూక్తి, మనము ప్రజల పట్ల చేయగలిగే అత్యంత గొప్ప ప్రేమక్రియ ఏమిటంటే క్రీస్తులో వారి పట్ల దేవుని ప్రేమ గురించి వారికి చెప్పడము అని నేను నమ్ముతున్నాను. I'm convinced that the greatest act of love we can ever perform for people is to tell them about God's love for them in Christ. అవును తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో స్వతంత్రించుకున్న అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరిచి దీవించుమని ఈ కుటుంబాన్ని, ప్రభాకర్ అంకుల్, ప్రసన్న ఆంటీ గారిని, వారి బిడ్డల్ని, అదేవిధంగా ప్రభు ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించుమని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్థులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
అది చూడు, జాగ్రత్త వినాలి. ఒకడేమంటున్నాడు ఒకడేమంటున్నాడు నువ్వు క్రీస్తు. ఎంత విచారకరం. నేను ఇది రాసుకుంటున్నప్పుడు అనుకు ప్రొద్దున కూడా చదివేటప్పుడు అనుకుంటున్నాను నేను. ఒకడేమంటున్నాడు అమ్మా, ఒకడేమంటున్నాడు నువ్వు మనుషుడు కదా అని అనలేదు, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నీవు అంటే చూ చూడండి, అంటే వీడికి క్రీస్తు ఎవరో తెలుసు, క్రీస్తు ఏం చేయగలడో తెలుసు, అయినా గుడ్డితనమే.
నీవు క్రీస్తువు కదా, నిన్ను రక్షించుకో, నన్ను రక్షించు.
మన మనం క్రైస్తవులుగా యేసు ప్రభు ఎవరో తెలుసు, యేసు ప్రభు ఏం చేయగలడో తెలుసు, యేసు ప్రభు ఏం చేశాడో తెలుసు. నలభై దినాలు సిలువ ధ్యానాలు చేస్తున్నాం, గుడ్ ఫ్రైడే తర్వాత ఆదివారము పునరుద్ధాన ఆదివారం పాల్గొంటాం, అన్నీ పాల్గొని ఉంటాం. కానీ జీవిత విధానం మార్చుకునే ఆ ఆలోచన విధానం మనకు ఉండదు. వీడు ఏమంటున్నాడు, అరే క్రీస్తు అని తెలిసి కూడా వాడి జీవితం మారలేదు. ఇంకా what I'm trying to tell you is, యేసు ప్రభు అని తెలిసి కూడా people know that Jesus is the true Lord, but they don't change their life because they want to live in their sinful life. They want to lead a sinful life. They want to do what they want to do. అనగా వారు ఏది చెయ్యాలనుకుంటున్నారో అదే చేస్తారు, కానీ వారి జీవిత విధానం, వీడు వీడు దొంగ, అక్కడ రాయబడలేదు, కానీ వాడు ఏమనుకుంటున్నాడు మీరు ఆలోచించండి. నువ్వు క్రీస్తు కదా, నువ్వు దిగిపో, నన్ను దింపే, వెళ్ళిపోయి నేను ఏం చేస్తాను మళ్ళా?
దొంగతనం కాదు. చూసారు, ఎప్పుడన్నా ఆలోచించారు? వీడు కూడా ఇక్కడ చూడండి, నన్ను దింపే అంటే వాడికి ఆత్రం అన్నమాట. తొందర తొందరగా దింపేరే బాబు, నేను నా బిజినెస్ కాదు, ఈ దొంగతనమైన బిజినెస్ ఇంకా నాకు లేట్ అయిపోతుంది. ఎంత విచారం. మనం కూడా అంతే, యేసు ప్రభు దేవుడని తెలిసినప్పటికీ కూడా we don't want to live according to his life. మనం చేసేదే రైట్, మనం చెప్పేదే రైట్, మనం మనం మాట్లాడేదే రైట్. అనేక సార్లు మీ జీవితాల్లో, వివాహాల్లో, నిజ జీవితాల్లో, వివాహాల్లో, కుటుంబాల్లో ఎందుకు కలహాలు, కుటుంబాల్లో ఎందుకు గొడవలు అనగా, యేసు ప్రభు దేవుడని తెలిసినప్పటికీ కూడా, యేసు ప్రభు వాళ్ళే శాంతమూర్తిగా ఉండాలని తెలిసినప్పటికీ కూడా, యేసు ప్రభు చెప్పిన the Bible ప్రకారము మనం ఫ్రూట్స్ ఆఫ్ the spirit, ఆ గలతీ పత్రికలు ఉంటాయి చూడండి, ఆత్మఫలాలు, ఆత్మఫలాలు ఉండాలి, దీర్ఘశాంతము, ప్రేమ, సమాధానము, ఇవన్నీ అవన్నీ తెలుసు మనకి. ఏదన్నా వచ్చిందనుకోండి, ప్రేమ లేదు, సమాధానం లేదు, అన్నీ ఎక్కడో డస్ట్బిన్లో పడిపోతాయి అంతే. ఇమ్మీడియట్గా రియాక్ట్. మనం ఇక్కడ కూడా వాడు క్రీస్తు అని తెలుసు, జాగ్రత్తగా, క్రీస్తు అని తెలిసినప్పటికీ కూడా వాడు he's not able to change. వాడు ఇంకోటి, వాడు మైండ్ అంతా ఎక్కడుంది చూడండి, క్రీస్తు అని తెలుసు, ఈయన క్రీ నువ్వు క్రీస్తువు కదా, నువ్వు దిగిపో నన్ను దింపేయి అని అంటున్నాడు. వీడు ఎక్కడున్నాడు? పైన ఉన్నాడు, శిలువ మీద ఏలాడుతున్నాడు. వాడు దిగిపో అంటే ఏం చేస్తున్నాడు? వాడి దృష్టి అంతా లోకరీతి మీద ఉందన్నమాట. జాగ్రత్త వినాలి. మన మైండ్ సెట్, మన దృక్పథము, మన వ్యూ పాయింట్ ఎప్పుడు చూసినా materialistic things. Material we are not heavenly minded, we are earthly minded. వీడు చూడండి, క్రీస్తు అని తెలుసు వీడికి, క్రీస్తు అని తెలిసి మాట్లాడుతున్నాడు, బాగానే ఉన్నాడు. నన్ను దింపేస్తే భూలోకంలో నేను చేయవలసిన నేను చేసేస్తాను బాబు అనుకుంటున్నాడు. ఎంత విచారకరమైన సంగతి అమ్మ. అనేక సార్లు మన జీవితాల్లో కూడా యేసు ప్రభు ఎవరో తెలుసు, క్రైస్తవులుగా చలామణయ్యే మనము, గుడికెళ్ళే మనము, బైబిల్ పట్టుకునే మనము, ప్రార్థించే మనము, అనేక సార్లు there is a possibility that we are focused on materialistic things. భూలోక సంబంధమైన వాటి మీద మన దృష్టి ఉంటుంది. యేసు అని తెలిసినప్పటికీ కూడా we are concentrating, మన ఫోకస్. అడుగుతున్నాను ఈరోజు దేవుని సేవకుడిగా, ఆధ్యాత్మిక అన్నగా, కుమారుడిగా, వేర్ is your focus? నీ జీవితంలో నీ నీ దృష్టి, నీ నీ గురి, లేకపోతే your focus ఎక్కడుంది? యేసు ప్రభు అని తెలిసినప్పటికీ కూడా యేసు ప్రభు మీద ఉందా, లేకపోతే భూలోక సంబంధం మీద ఉందా? Materialistic things, material, you're running after the materialistic things. ఏది శాశ్వతం కాదు. యేసు ప్రభు ఎవరో తెలిసినప్పటికీ కూడా, క్రీస్తు అని తెలిసినప్పటికీ కూడా వీడి దృష్టి అంతా ఎక్కడుంది? దృష్టి అంతా ఎక్కడుంది? లోకం. అమ్మ ఇంకో ఇంకో వ్యక్తి నలభై వచనం.
అయితే రెండవవాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసూ, నీవు నీ రాజ్యములోనికి వచ్చునప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
బా వండర్ఫుల్ అమ్మ. చూసారా, ఒకడేమో కాంట్రాస్ట్ చెప్తున్నా నేను. ఒకడేమో క్రీస్తు ఎవరో తెలుసు, నువ్వు దిగు నన్ను దింపేసే అంటున్నాడు. ఇంకో దొంగ ఏమంటున్నాడు? అరే మనం ఈ శిక్షకు అర్హులంలా అంటే హీఈస్ అండర్స్టాండింగ్, ఏం చేశాడో ఏం చెయ్యబట్టి ఆ శిలువ మీద వేయబడ్డాడో అవగాహన ఉందన్నమాట. అవగాహన నుండి అంటున్నాడు మనము ఈ శిక్షకు అర్హులము కాబట్టి we are rightly to be on this cross. అనేక సార్లు దీనికి నేను పేరు పెడతాను రెస్పాన్సిబిలిటీ, బాధ్యత వహించాలి. మనం చేసిన దానికి బాధ్యత వహించాలి, మనం అన్న మాటలకి బాధ్యత వహించాలి, మనం నెప్పించిన హృదయాన్ని గాయపరిచి హృదయాన్ని నెప్పించిన వాటికి మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఈడి వలె భూలోకంలో సంబంధం మొద మనం చదివిన ఒక దొంగ వలె మొత్తం దృష్టి అంతా భూలోకంలో ఉండకూడదు. You have to own the responsibility. చూడండి, వారిద్దరూ ఒకే రీతిగా ప్రారంభించారు, ఒకే మాటలు విన్నారు, ఒకే చేసిన క్రియలు యేసు ప్రభుని దూషిస్తూ సిలువేసేయండి సిలువేసేయండి అని చూస్తూ వింటూ వచ్చారు. కానీ ఎప్పుడైతే నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చిందో ఒక దొంగ భూలోకం సంబంధమైన దృష్టి, ఇంకొక వ్యక్తి పరలోక సంబంధమైన దృష్టి చూసిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. What a beautiful contrast. ఇక్కడ ఏమంటున్నాడు? మనము we are rightly condemned. చూడండి, నేను I say this, our understanding of sin will determine which side of the cross we are on. మనం పాపం ఏ రీతిగా అర్థం చేసుకుంటున్నామో మన అవగాహన బట్టి సిలువకు ఎటువైపు ఉన్నామో we can understand. See, our understanding of sin will determine which side of the cross we are on. Many of us don't understand the issue of sin. It is rebelling against God. The issue of sin is anything you do, you rebel against God is a sin. పాపము అనగా ఏంటిది అనగా దేవుని హృదయాన్ని గాయపరిచేది ఏదైనా పాపమే. ఏదో పెద్ద పెద్ద వ్యభిచారము, దొంగతనము, నరహత్య ఇవే పాపాలు అనుకుంటారు కొంతమంది. కాదు. ఏంటి పాపము అనగా జాగ్రత్త వినాలి. పా బైబిల్ బోధించేది, బైబిల్ సేవించేది ఏంటంటే దేవుని హృదయాన్ని నువ్వు ఏది గాయపరిచినా అది నీ జీవితంలో పాపం. ఇది ఆలోచించాలి అమ్మ, తమ్ముళ్ళు జాగ్రత్త వినాలి. దేవుని హృదయం ఏది, నువ్వు ఏం మాట్లాడినా, నువ్వేం చేసినా, నువ్వు ఎలా ప్రవర్తించినా దేవుని హృదయం గాయపరచబడుతుందంటే అదేంటి? అంతే. ఆ అవగాహనతో మనం ఉన్నాం అనుకోండి, మన జీవితాలు ఎంత సంతోషంగా ఉంటాయి కదమ్మా, అవునా కదా? నేను ఈ మాట అంటే దేవుని హృదయం గాయపడుతుందేమో, నేను ఈ పని చేస్తే దేవుని హృదయం గాయపడుతుందేమో, నేను ఇలా ప్రవర్తిస్తే దేవుని హృదయం గాయపడుతుందేమో అని అంటే అసలు జీవితాలు, కుటుంబాలు, వివాహాలు ఎంత బాగుంటాయి. కానీ మనం ఆలోచించాం. ఎందుకు గర్వం, ఎందుకు ఈర్ష్య, ఎందుకు ద్వేషము, కోపము?
ఇంట్లో ఇంట్లోనే ఉంటారు, ఇంట్లోనే మాట్లాడుకుంటారు ఒకే కంచంలో. ఇప్పుడు ఈ మంది అని వచ్చింది చూడండి, ఒకే కంచంలో తింటారు, కానీ ఒకడంటే ఒకడు పడదు. ఎంత విచారకరమైన సంగతి. హృదయంలో ద్వేషము, కోపము, కుళ్ళి, కుతంత్రము ఉంటుంది, కానీ ఎంత బాగా నటన. క్రైస్తవులకి అసలు హాలీవుడ్ కంటే ఇంకేదన్నా బెస్ట్ యాక్టింగ్ అవార్డు ఉంటే ఇవ్వచ్చు. Acting acting actors and actresses. ఎంత విచారకరమైన సంగతి. వేషధారణ జీవితం. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, ప్రకటన గ్రంథంలో ఉంది, వేశ్యల కన్నా చెప్పండి, వేశ్యల కన్నా పరలోక రాజ్యంలో ఉంటుంది, కానీ ఎవరికి ఉండదు?
స్థానముండదు. వేషధారులు.
అది వేషధారుల కంటే పరలోక రాజ్యంలో No entry.
స్థానం.
ఎవరికి ఎవరికి ఉంది? ఎంత చాలా స్ట్రాంగ్ వర్డ్. ఎవరికి ఎవరికి స్థానం ఉంటుందంట అది.
వేశ్యలు.
ఎందుకంటే వారు తెలుసుకుంటారు, అవగాహన. ఈ ఈ దొంగ వలె మనం చేసింది తప్పురా బాబు, కరెక్ట్, రైట్, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత వీళ్ళు వెళ్తున్నారు వెళ్తున్నారు వెళ్తున్నారు, వాళ్ళిద్దరికి ఒక అవగాహన వచ్చింది. ఇంకొక మాట ఇంకో మాట నేను చెప్పి ఈ మాట నేను ముగిస్తున్నాను చూడండి. The issue of sin is not measured against somebody else. The issue of sin is not measured against somebody, it is measured against the holy standard of God. నువ్వు ఇలా చేసావు కాబట్టి నేను కూడా ఇలా చేస్తానని అది అది కాదు. నువ్వు ఇలాగ అన్నావు కాబట్టి నేను కూడా ఇలాగ అన్నాను. No, it is measured. మనం దేని చేత కొలవబడతామనగా దేవుని పరిశుద్ధతతో మనం కొలవబడతాం. అందుకనే దేవుని వాక్యం ఉంది, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. సో ఒక దొంగ ఏమంటున్నాడు, నన్ను నన్ను దింపేసి నువ్వు కూడా దిగిపో. ఇంకో దొంగ దొంగ ఏమంటున్నాడు, ఒక దొంగేమో పాపము. The criminal did not understand the issue of sin is the issue of holiness. పరిశుద్ధత, దేవుడు క్రీస్తు అని తెలిసినప్పటికీ కూడా is not able to understand. ఇంకొక దొంగకి he could understand. The first criminal did understand who the person was. చూడు ఎంత విచారకరమైన సంగతి. మధ్యలున్న వ్యక్తి ఎవరో తెలియలేకపోయింది వాడికి. ఎంత విచారకరమైన సంగతి. బైబిల్ తెలుసు, యేసు ప్రభు జన్మించాడు, మరణించాడు, తిరిగి లేచాడు అని తెలుసు. కానీ దేవుని మీద ఆధారపడాలి, కష్టకాలంలో దేవుని మీద ఆధారపడాలి, దేవుని చిత్తం తెలుసుకోవాలి అని తెలిసినప్పుడు కూడా we will not do it. Bible చదవాలని తెలుసు, చదవం. ప్రార్థన చేయాలని తెలుసు, ప్రార్థన చేయం. ఎంత విచారకరమైన సంగతి, రైట్? ఇక్కడ చూడండి, the second one did. చూడండి, the first criminal was saying, ముప్పై తొమ్మిదో వచనంలో లుక్, చూడండి ఒకసారి. But the second criminal understood that he was a sinless sacrifice. ఏమంటున్నాడు చదవండి అమ్మా, అక్కడ ముప్పై తొమ్మిదో వచనం చదవండి ఒకసారి.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్థులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవవాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి.
చూసారా, ఏ తప్పిదము చెయ్యలేదు అని ఒక దొంగకి అవగాహన ఉంది. జాగ్రత్త వినాలమ్మా, చూడు. It is one thing to respect Jesus and another thing to know that he is the son of a living God. Amen. యేసు ప్రభును గౌరవించుట ఒక ఎత్తు, యేసు ప్రభు నిజమైన దేవుడని నమ్ముట ఇంకొక ఎత్తు. అందరు గౌరవిస్తారు యేసు ప్రభుని. మీరు ఎవరిని అడిగినా సరే యేసు ప్రభుని గౌరవిస్తారంటే గౌరవిస్తారు, కానీ నమ్ముతారా యేసు ప్రభు నిజమైన దేవుడు? అది అక్కడే వ్యత్యాసం వచ్చింది. అది చెప్పగలిగిన అవగాహన, చెప్పగలిగిన విధానము ఉంది. ఇక్కడ ఒక దొంగేమో నేను దిగిపోతానంటున్నావు చూడండి, యేసు ప్రభు అంటే గౌరవం ఉంది, నువ్వు క్రీస్తు కదా, నువ్వు దిగిపో, నన్ను దింపేసే అని గౌరవం ఉంది. ఇంకో దొంగ ఏమంటున్నాడు? ఇంకో దొంగ ఏమంటున్నాడు? ఆయన దేవుని కుమారుడు, ఆయన నిజమైన దేవుడు అని. It is one thing to believe he was a great man, it is another thing to believe is that God is incarnate. It is one thing to believe that he was a good example, it is another thing to believe that he is the eternal Lamb of God. దేవుడు దిగి వచ్చాడు అని వింటం ఒక ఎత్తు, దేవుడు నా పాపాల గురించి చనిపోయాడని నమ్ముట ఇంకొక ఎత్తు. దేవుణ్ణి మనము రెస్పెక్ట్ చేయటం లేకుంటే రెస్పెక్ట్ చేయటం ఇంకొక ఎత్తు, కానీ దేవుడు నిజమైన దేవుడు, నన్ను విమోచించగలడు, నాకు శాంతి సమాధానం నెమ్మది ఇయ్యగలడు అని నమ్ముట ఇంకొక ఎత్తు. అయిపోయిందా? The first man wanted to be delivered from his present situation. ఆడు ఫస్ట్ ఏమంటున్నాడు? నువ్వు నువ్వు క్రీస్తు కదా, నువ్వు దిగు, నన్ను దిగు, అంటే టెంపరీ ఫిక్స్. ఏమంటున్నాడు చూడు, మనం కూడా ఎప్పుడు అంతే, టెంపరీగా ఫిక్స్ అయిపోతే చాలు, పర తర్వాత చూసుకుందామని. మన దృష్టి అంతా it is always temporal fixation. ఇక్కడ మనం చూసినట్లయితే రెండో వ్యక్తి ఏమంటున్నాడు? He is not thinking about his present situation, he's thinking about eternal future. ఆ దొంగ ఏం చేశాడు అనగా, మధ్యలో యేసుప్రభు వారు ఉన్నారు, ఇటు ఒక దొంగ ఇటు ఒక దొంగ. ఈ దొంగ తిరిగి యేసుతో మాట్లాడాడు. He turn and started talking to God. ఎవరైతే యేసుప్రభు వారు ఫోర్స్ చేయలేదు, యేసుప్రభు వారు ఫోర్స్ చేయలేదు. ఇప్పుడు ఇప్పుడున్న అవగాహన ఏంటంటే, ఇక్కడ మతాన్ని మార్చేసి యేసు మనకు ఈ ఈ బైబిల్ పెట్టేసి మా మీద పెట్టేస్తున్నారండి, తోసేస్తున్నారండి. No, we are not Bible thumpers, we are only the messengers of the gospel. నమ్మండి నమ్మకపోండి, అది మీ ఇష్టం. అది నమ్మి నమ్మిన వానికి సమస్తము సాధ్యం. అది బైబిల్ సెలవిస్తుంది. నువ్వు నమ్మినట్లయితే నీకు సమస్తం సాధ్యం. If if you believe, all things are possible through Jesus Christ. If you don't believe, that's up to you. చెప్పవలసిన బాధ్యత మాది. ఈ దొంగ తిరిగాడు, దొంగ తిరిగి దేవునితో మాట్లాడుతున్నాడు కాబట్టి దేవుడు ఆయనతో మాట్లాడిన రీతిగా దేవుని వాక్యంలో చూడగలం. చదవండి అమ్మా, చదవండి.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
అది దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఎంత మంచి మాట. ఎవరైతే జాగ్రత్తగా ఎవరైతే ప్రభుతో మాట్లాడతారో వారితో ప్రభు మాట్లాడేది. He will not force himself into your life. ఎలా మాట్లాడతారు ప్రభు వారు చెప్పండి?
రెండు థింగ్స్. ప్రార్థనలో జా జాగ్రత్త వినాలి. ప్రార్థనలో మనం దేవుడితో మాట్లాడతాం, వాక్యములో దేవుడు మనతో మాట్లాడతాడు.
వాక్యం దేవుడు దేవుడు
ఇప్పుడు అన్న నేను సిలువ మీద కొంతమంది తిక్క ప్రశ్నలు వేస్తారు, అన్న నేను సిలువ మీద లేదు కదా, అటువంటి పరిస్థితి లేదు కదా, దేవుడు ఎట్లా మాట్లాడతాడు నాతో? దేవుని సంప అప్పుడు దొంగ చచ్చిపోయేటప్పుడు కంప్లీట్ బైబిల్ లేదు. ఇప్పుడు మనకి దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం మన దగ్గర ఉంది. ఆ దొంగ దేవుని వైపు తిరిగి అడిగిన మాటలు, నన్ను నీ రాజ్యంలో జ్ఞాపం చేసుకో, remember me, only two things, remember me in your kingdom. దేవుడు అన్నాడు, ఓకే ఓకే మంచి ప్రశ్న అడిగావు, నేను చనిపోతాను, మూడు రోజులు దిగిన తర్వాత అయిపోయిన తర్వాత పునరుద్ధానుడు అయిపోయిన తర్వాత నేను జ్ఞాపం చేసుకుంటాను అబ్బాయి అని అనలేదు. Salvation is instantaneous. Salvation is on the spot. Salvation is done, is an instant uh, uh, work that God will do in your life. The thief said, remember me in your kingdom. Only two words, remember me. Immediately the response of our Lord Savior Jesus Christ was, today you will be with me in paradise. Amen. ఈరోజు ఈరోజు నీవు నాతో కూడా నాతో కూడా.
నాతో
What a beautiful answer కదా. నేడు నీవు నాతో అంటే you are a team, you are coming with me. నేను నిన్ను, అందుకనే దేవుని వాక్యం ఉంది, నేను నిన్ను విడవను ఎడబాయను, మరణములో కూడా నేను నిన్ను విడవను ఎడబాయను, బాధలో కూడా నేను నిన్ను విడవను ఎడబాయను, కష్టములో, ఇరుకులో, ఇబ్బందులో, కన్నీరులో కూడా నేను నిన్ను విడవను ఎడబాయను. మరణములోనే ఆయన మనల్ని జ్ఞాపం చేసుకున్నాడంటే మనం ఈ భూలోకంలోని ఎన్ని కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా మనం ఎలాగుండాలి? నన్ను విడనాడు దేవుడు ఉన్నాడు కాబట్టి I will fight this battle. I I know God will take care of this. ఈ సమస్యను దేవుడు తీర్చగలడు. ఈ ఈ ఈ పోరాటంని, ఈ యుద్ధమును దేవుడు ఆ దేవుడు నా పక్షాన వ్యాజ్యమాడే దేవుడు అని చెప్పగలిగిన విశ్వాసంలోకి మనం రావాలి. అటువంటి రెస్పాన్స్ ఇక్కడ response, I love the response is and today you will be with me in paradise. ఇద్దరు కలిసి వెళ్ళారు, ఇద్దరు కలిసి వెళ్ళారు. ఒకడి జీవితం ఏమో ఫర్ ఎటర్నిటీ మార్చబడింది, ఇంకొకటి జీవితం అలాగే చచ్చిపోయాడు సిలువ మీద. అమ్మ చూడు, అది ఫార్టీ త్రీ.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
అది that is very important, underline చేసుకోండి. నిత్యముగా నేను నీతో, today you will be surely, ఇంగ్లీష్లో ఉంటుంది, surely you will be with me in. అంటే చూడండి, దేవుడు మనకి అంటే ఎంత బాధలు ఉండుంటాడు ఆ దొంగ. ఆకాశముకు భూమికి మధ్యలో వేలాడుతూ అన్ని ఎన్ని హింసలు, ఎన్ని బాధలు పెట్టేసి చచ్చిపోతున్న క్షణాల్లో కూడా అక్కడ చెప్పబడిన మంచి మాట, I love what you said, today you will be with me in surely, that is the word, surely you will be with me in paradise. జాగ్రత్త, ఒక్క మాట చెప్పేసి నేను I pray for you. మరణించే క్షణాల్లో కూడా దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచి, మరణించే క్షణాల్లో కూడా యేసు ప్రభు నిజమైన దేవుడని, మరణించే క్షణాల్లో కూడా నీ పాపములు క్షమించగలిగిన దేవుడు ఆయన యందు నమ్మికుంచినట్లయితే ఈ దొంగ వలె నీకు రక్షణ కలుగుతుంది.
Right? Number one. Number two, faith in the midst of suffering. విశ్వాసం అంత బాధలో, నిస్పృహ, నిరాశలో కూడా ఈ దొంగ విశ్వాసమును చూపించాడు. మన జీవితాల్లో కూడా నిస్పృహ, నిరాశ, కృంగుదల, బాధ, హృదయ గాయము, వేదన అయినప్పుడు ఎప్పుడైతే మనం విశ్వాసం చూపిస్తామో, despite his own sufferings he demonstrated the faith in Jesus, recognizing he's the Messiah. యేసు ప్రభు నిజమైన దేవుడు, నన్ను రక్షించగలడు, నన్ను ఆదుకోగలడు, నా నాకున్న భారమును తీసివేయగలడు, నాకున్న టెన్షన్, స్ట్రెస్, యాంగ్జైటీ, ఎటువంటి భారాన్నైనా ఆ భారమును మోయగలిగిన దేవుడు ఉన్నాడు అని నమ్మినట్లయితే, even in a deepest suffering you should have faith. Salvation at the point of death, suffering, faith in the midst of suffering. ఇంకోటి చెప్తుంది చూడండి, the power of acknowledgement and repentance. The thief acknowledged of his sin and Jesus' innocence led him to salvation. ఈయన ఏ పాపము చేయలేదు, కానీ నేను అంటున్నాడు, I'm a sinner, ఈయనేం చేయలేదు. ఆ అవగాహన రావాలి. ప్రభువా, నేను పాపిని ప్రభువా, నువ్వే పాపము చేయలేదు, నీవే నన్ను రక్షించగలవు, నీవే నాకు రక్షణ ఇయ్యగలవు, నీవే నన్ను క్షమించగలవు అనే అవగాహన వచ్చినప్పుడు that is called repentance. మారు మనస్సు అంటే ఏంటి? మనం ఎవరో మనం ఎవరో తెలుసుకోవాలి, మనల్ని ఎవరు క్షమించగలరో తెలుసుకోవాలి, ఆ క్షమించగలే వ్యక్తి పాపము లేని వ్యక్తి అని కూడా మనకు అవగాహన రావాలి. Right? One two three four. Assurance of paradise. ప్రభువారు చెప్పిన మాట ఏమంటున్నారు ప్రభువారు? Today you will be with me in paradise. అమ్మ, I want tell, మనం గతంలో ఎన్ని పాపాలు చేసినా, గతంలో ఎన్ని హృదయ గాయాలు దేవుని గాయపరిచినా, ఒకరినొకరు గాయపరుచుకున్నా సరే, దేవుని కృప అంట it is always available. Faith can be demonstrated in the darkest moments. విశ్వాసం అనేది మనం చీకటిమయంలో వెళ్తున్నప్పటికీ కూడా ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన మనల్ని ఆదరించే దేవుడు. Repentance and acknowledgement of sin can lead to salvation. ఈ శ్రమ దినాల్లో మీరు చేయవలసిన ప్రార్థన అవగాహన ఉండాలి. దేని గురించి అవగాహన ఉండాలి? మనం చేసిన మన జీవితాన్ని గురించి అవగాహన ఉండాలి, నెంబర్ వన్. ఆ అవగాహన ఉన్న తర్వాత మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరు? ఆయన యేసు ప్రభు. ఆయన ఎవరో మనకు తెలియాలి, ఆయన ఎటువంటి వ్యక్తో మనకు తెలియాలి. మూడోదిగా ఆయన మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళగలరు, మన నిత్యత్వము ఎక్కడుందో మనకు తెలియాలి. అది తెలిసినట్లయితే ప్రభువారు అద్భుత కార్యాలు చేసే దేవుడు. అట్టే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువ, ఆయన రీతిగా సిలువకు ఎటువైపు మేమున్నాం, కుడివైపా ఎడమవైపా ఆయన కాంట్రాస్ట్, వ్యత్యాసం తెలుసుకునే కృపను మీరు మాకు దయచేశారు. అనేక సార్లు నా మా జీవితంలో నాన్న ఆ దొంగ క్రీస్తు అని తెలిసినప్పటికీ కూడా ఎప్పుడెప్పుడు మళ్ళా ఆ పాప క్రియలు ప్రారంభిద్దామా అని లోకరీత దృష్టి ఉంది. నీవు క్రీస్తు అని తెలుసు, నువ్వు నువ్వు క్రీస్తువు కదా, నువ్వు దిగు, నన్ను కూడా దింపు. ఎంత విచారకరమైన సంగతి నాయన. అనేక సార్లు నా మా జీవితంలో కూడా ప్రభువా క్రీస్తు ఎవరో తెలుసు, ఏం చేయగలడో తెలుసు, ఏ రీతిగా మనల్ని ఆదరించగలడో తెలుసు, అయినప్పటికీ కూడా మా దృష్టి అంతా మా ఆలోచన, మా పనులు, it is all about I, me, myself. కానీ ప్రభువా ఇంకొక దొంగ నువ్వు ఎవరో, నువ్వు మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరో, ఏం చేయగలవో, పాపము లేని వ్యక్తి అని గ్రహించాడు ప్రభువా. గ్రహించి నేను మరణించబోతున్నాను, నేను మరణించిన తర్వాత నేను ఒక స్థానానికి వెళ్ళాలి, ఆ స్థానానికి తీసుకెళ్ళగలిగిన సామర్థ్యత ఈ మధ్యలో ఉన్న మెస్సయ్యకు ఉందని గమనించి నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకుని నేను పాపం చేశాను, నేను అర్హుడను, సిలువలో ఉండటానికి అర్హుడను, నేను పాపం చేశాను, నన్ను క్షమించు, నన్ను జ్ఞాపకం చేసుకో అని అన్నాడు. పాపం చేశాము కరెక్ట్, మనకు శిక్ష కరెక్ట్ అని అన్నాడు. ప్రభువా నువ్వు జ్ఞాపకం చేసుకుని ఈరోజు నీవు నాతో నీతో తీసుకెళ్ళావు, ఎంత గొప్ప సంగతి నాయన. వింటున్న ప్రియులు ఎవరైనా ప్రభువా నీవు తెలిసినప్పటికీ కూడా నీవు నీకు మారుమనసు అనుభవం లేకుండా జీవితంలో, వివాహంలో నాయన, నిజ జీవితంలో, తలంపుల్లో, హృదయంలో, నడకలో, భాషలో, మాటలో మార్పు లేకుండా, జీవిత విధానం మార్పు లేకుండా ఎవరైనా ఉంటే ప్రభువా నాయన ఈ ఈ వారము మేము పునరుద్ధాన దినం జరుపుకునే లోపల ప్రభువా వారితో మీరు మాట్లాడండి నాయన. వారి జీవితాలు మార్చబడును గాక, వారి ఆలోచనలు మార్చబడును గాక, వారి వివాహాలు మార్చబడును గాక, వారు మాట్లాడే విధానము, చూచే విధానము నాయన నీకు నీకు ఇష్టం, నీ హృదయానుసారమైన బిడ్డలుగా వారు మార్చబడును గాక అని ప్రార్థన చేస్తాను. ఆయన మీరే సహాయం చేయండి. ఎవరి గృహంలో అయినా ఎవరైనా మరణించి ఈ ఈస్టర్ నాయన లేదంటే గుడ్ ఫ్రైడే, మొట్టమొదటిగా నాయన ఈస్టర్ గుడ్ ఫ్రైడే అయితే ప్రభు ఆ కుటుంబాలను మీరు ఆదరించండి నాయన. మేము ఇప్పుడే మేము వాక్యంలో విన్న రీతిగా వారిని మేము చూడబోతున్నాం ఒక్కొక్క దినాన్ని, ఈ దొంగ వలె నీ రాజ్యంలో నన్ను జ్ఞాపం చేసుకో అనే అనుభవంలోకి వారిని నడిపించడం ద్వారా వారికంటే ముందు ఎవరు వెళ్ళారు వారిని చూస్తాము అనే అవగాహన, అటువంటి నమ్మకాన్ని వారికి దయచేయమని అడుగుతూ ఆయన మరొకసారి నన్ను మమ్మల్ని నీ కృపా హస్తాలు పెడుతూ నీ కుమారుడు మా రక్షకుడు అయిన యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ, యేసు ప్రభు కృప, త్రియేక దేవుని శక్తివంతమైన సహవాసం వీక్షిస్తున్న వింటున్న ప్రతి బిడ్డతో ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండును గాక. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.